Hi friends, welcome to my channel VarahiPPR world. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇంత సింపుల్గా మరియు ఇలా అంటే ఊడొచ్చేసే ఈ విధంగా ఫిష్ ఫ్రైని మీరు కూడా చేసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్లో ఏ విధంగా చేయాలి, దీనికి మసాలా మొత్తం ఏ విధంగా పట్టించాలి అనేది కంప్లీట్ డీటెయిల్గా మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వంట చేస్తూ చూపించానండి. సో మీరు కూడా ఈ విధంగానే చేసుకోవాలి అని అనుకుంటే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. మరియు అదేవిధంగా మన ఛానల్ని ఎప్పుడూ లైక్ చేస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా fish fry కోసం ఈ విధంగా ఫిషెస్ని చాలా నీట్గా లోపల మొత్తం ఎలాంటిది ఉండకుండా తీసేసుకోవాలండి. కంప్లీట్గా నేను చూపిస్తున్న విధంగానే ఫ్రెష్గా చాలా నీట్గా కడుక్కోవాలండి, ఉప్పు వేసుకొని మరి. తర్వాత ఈ విధంగా ఫ్రెష్గా కడిగేసిన తర్వాత ముందుగా నేను ఇక్కడ నిమ్మరసంని పిండుతున్నానండి. ఎందుకు అని అంటే కొంచెం ఎక్కువ టేస్ట్ యాడ్ అవుతుంది కాబట్టి. సో ఫస్ట్ ఈ విధంగా చూపిస్తున్నట్టు రెండు సైడ్లు తిప్పుకుంటూ నిమ్మరసం పట్టించుకోవాలండి. నిమ్మరసం వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం పట్టే విధంగా చేత్తోని మర్దన చేసుకోవాలి. సో ఈ విధంగా నిమ్మరసం మొత్తం పట్టిన తర్వాత ఇక్కడ నేను ఉప్పుని యాడ్ చేస్తున్నానండి. ముందుగా ఫస్ట్ ఉప్పే వేస్తున్నాను. ఉప్పు పూసేసిన తర్వాత మనం వీటిలోకి వేసుకునే మసాలాస్ని ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఈ విధంగా పూసి పక్కన పెట్టిన తర్వాత నేను కొంచెం బియ్యపిండి మరియు అదేవిధంగా కొంచెం రవ్వను వేస్తున్నానండి, బొంబాయి రవ్వను. ఈ రెండు వేసిన తర్వాత కారం కూడా యాడ్ చేస్తున్నానండి. చాలా ఎక్కువ కారం పడుతుంది, మీకు ఎంత ఇష్టం ఉంటే అంత కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఇక్కడ మరి కొంచెం సరిపడా ఉప్పుని చూసుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ ఇందాక కొంచెం కలిపాం కదా, సో కొంచెం వేసుకోవాలి. తర్వాత పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత మరియు అదేవిధంగా ఇక్కడ కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ పొడులు చాలా బాగా చూపిస్తున్నట్టే ఇక్కడ కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఫిష్ కర్రీ మసాలా కూడా వేస్తున్నానండి, ఇది కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో మెంతి పొడి మరియు జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, చేదవుతుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఓన్లీ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. ఒక్క చుక్క వాటర్ డ్రాప్ వేయకూడదు. కంప్లీట్గా ఆయిల్తోనే మనకు మెత్తని ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. సో ఇక్కడ నేను ఆల్రెడీ చాలా బాగా కలుపుతున్నాను. తర్వాత మధ్య మధ్యలో మరియు మనకు ఆయిల్ పడుతుంది కదా, సో ఆయిల్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అప్పుడు మనం పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఫిష్ ముక్కకు మొత్తం పట్టే విధంగా మనం రెడీ చేసుకున్న మసాలాని పూసేసుకోవాలి. సో ఇక్కడ నేను నీట్గా లోపలికి మొత్తం స్టఫ్ వెళ్ళే విధంగా పెట్టుకుంటూ పూసేస్తున్నాను. సో మీరు కూడా ఈ విధంగా కరెక్ట్గా మసాలా ఫిట్ అయ్యే విధంగా పూసేయాలండి. సో ఇక్కడ నేను ఒకదానికి మొత్తం కంప్లీట్గా పెడుతున్నాను. సో ఈ విధంగానే మీరు కూడా కంప్లీట్గా మొత్తం వన్ సైడ్ పెట్టేసిన తర్వాత తిప్పుకొని మరియు ఇంకో సైడ్ కూడా పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను స్పీడ్గా చూపించేస్తున్నాను. సో మీరు కంప్లీట్గా ఫిట్ అయ్యేంత వరకు మసాలా మొత్తం పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా ఒక సైడు పెట్టేసిన తర్వాత ఒక ముక్కకు ఇంకొక ముక్క కూడా ఈ విధంగానే నేను చూపిస్తున్నట్టు ఫస్ట్ లోపల మొత్తం పెట్టేయాలండి. లోపల మొత్తం మసాలా పెట్టేసిన తర్వాత బయట వైపు కూడా మనం ఏదైతే కాట్లు పెట్టుకొని చేసుకుంటామో దానికి కంప్లీట్గా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానే పెట్టుకోవాలండి. ఎంత బాగా మసాలా లోపలికి వెళ్తే మనకు తినేటప్పుడు అంత టేస్ట్ వస్తుందండి. సో అందుకని మొత్తం మనం ఎంతైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో అంత మసాలా కంప్లీట్గా లోపల బయట అన్ని సైడ్లు కరెక్ట్గా లోపలికి వెళ్ళే విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టు పెట్టి రెడీ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, మూత పెట్టుకొని. సో నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి ఈ విధంగా ప్యాన్ వేడి చేసుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ వేడి చేసుకున్నాక అందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఎక్కువ ఆయిలే పడుతుంది, ఎందుకంటే fish fry కదా. సో అందుకని సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. సో ఈ విధంగా నెమ్మదిగా వేసుకొని చాలా బాగా రెండు సైడ్లు వేయించుకోవాలండి. కాస్త టైం ఎక్కువ పడుతుంది. నిదానంగా స్పూన్తో కలుపుతూ వేయించుకోవాలండి. మరీ గట్టిగా కలుపుతూ వేయించుకోకూడదు, ఎందుకంటే ముక్క అనేది విరిగిపోతుంది. సో అందుకని చెప్పేసి నిదానంగా ఇలా ఆయిల్ వేసుకుంటూ రెండు సైడ్లు చాలా నెమ్మదిగా వేయించుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్రై అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు మీరు కూడా ఫ్రైని చేసుకోవాలండి. సో ఇక్కడ క్లారిటీగా నేను చూపిస్తున్నాను ఏ విధంగా నిదానంగా నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత మధ్యలో ఒకసారి ఈ విధంగా మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఇంకొక 1 మినిట్ మనం పొయ్యి పైన ఉంచితే సరిపోతుంది. సో ఇటు అటు తిప్పుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే ముక్క విరిగిపోతుంది. సో అందుకని చెప్పేసి ఈ విధంగా నెమ్మదిగా కలిపిన తర్వాత ఇందులోనే నేను 2 కరివేపాకు రెబ్బల్ని వేస్తున్నానండి. సో టేస్ట్ యాడ్ అవుతుందని చెప్పేసి. సో ఈ విధంగానే కరివేపాకు రెబ్బల్ని కూడా వేయించుకున్న తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేస్తే సరిపోతుంది. సో ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే మన fish fry రెడీ అయిపోయినట్టేనండి. సో మీకు కూడా నేను చేసి చూపించిన ఈ ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసుకొని తిని చూడండి. ఖచ్చితంగా చాలా బాగా టేస్ట్ వస్తుంది అని నేను అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ తినేసాను, చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అని చెప్పారు. సో నేను ఈ విధంగా చేసి చూపించిన fish fry మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇంకా ఎన్నో డిషెస్ నేను మన ఛానల్లో పెట్టాలనుకుంటున్నానండి. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, ఫాలో చేయండి, ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching my video.